నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఈ వీడియోలో దీపాన్ని వెలిగించేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. సాధారణంగా మన నిత్య పూజా విధానంలో ప్రతి వారు దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు. అలా వెలిగిస్తున్న సమయంలో దీపాన్ని వెలిగించేటప్పుడు ఈ చిన్న చిన్న జాగ్రత్తలు పాటిస్తే అఖండ ఐశ్వర్యము మరియు ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. తడిగా ఉన్న కందులలో, ప్రమిదలలో దీపాలను వెలిగించకూడదు. ఆడవారు మగవారు నుదిటిన బొట్టును ధరించకుండా దీపారాధన చేయకూడదు. ఇతరులతో మాట్లాడుతూ దీపాన్ని వెలిగించకూడదు. దీపాన్ని వెలిగించాక దీపపు కందులకు గంధము, కుంకుమ బొట్టుతో అలంకరించాలి. దీపపు కందులలో పుష్పాలను, అక్షంతలను సమర్పించాలి. దీపాన్ని వెలిగించేటప్పుడు అగ్గిపుల్లతో కాకుండా ఏకార్తితో లేదా అగరబత్తులతో దీపాన్ని వెలిగించడం. ఇంట్లో పూజా మందిరంలో దీపాన్ని వెలిగించేటప్పుడు ఒకే వత్తితో దీపాన్ని వెలిగించకూడదు. దీపాన్ని వెలిగించేటప్పుడు కనీసంలో కనీసం 2 లేదా 3 వత్తులతో దీపాన్ని వెలిగిస్తే ఆరోగ్యము మరియు ఐశ్వర్యం లభిస్తుంది. ఈ చిన్న చిన్న జాగ్రత్తలు పాటించి దీపాన్ని వెలిగించి దేవీ దేవతల యొక్క అనుగ్రహానికి పాత్రులవుతారని ఆశిస్తాం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.